యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడిచ్చిన గొప్ప వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. అద్భుతమైన మాట ఏంటంటే సామెతలు నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, Proverbs chapter four verse twelve. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రెల్లదు. ఇది నా మాట ఏంటంటే నీ అడుగు ఇరుకున పడదు. సూపర్ మాట అన్నమాట. ఇది మామూలు మాటలు కాదు, పరలోకము నుండి డైరెక్ట్గా ఈ ప్రార్థనా శక్తి ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అంటే నీవు పరిగెత్తినప్పుడు, మా ముందేమన్నాడంటే నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. అంటే నువ్వు ఏదైనా చిన్న పని చేస్తూ, అంటే ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళటం, లేకపోతే జాబ్కి వెతకటానికి వెళ్ళటం, వ్యాపారం ప్రారంభించటం, కొద్ది గొప్ప కొంచెం పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఏమైపోతుందో ఏమైపోతావు అంటే అనుకుంటున్నావు కదా, అనుమానంగా ఉంది కదా, నువ్వు వెళ్ళొచ్చు ఎదరికి, ముందుకెళ్ళు, జయమవుతుంది, ఇరుకున పడదు నీ పాదము. రెండోది, నువ్వు పరిగెత్తినప్పుడు నువ్వు త్రొట్టెళ్ళిపో, అంటే కొంచెం స్పీడ్ పెంచినప్పుడు, అంటే వ్యవహారాల్లో ఇంకా నమ్మకం కలిగి ఇంకా ముందుకెళ్తున్నప్పుడు మళ్ళీ ఎవరిని దెబ్బేసేస్తాడేమో, మనం ఏమైపోతాం, వ్యవస్థ పాడైపోద్దేమో అని అనుకోవాల్సిన భయం లేదు. ఎందుకంటే నిన్ను నడిపించేవాడు ఆయనే, నిన్ను పోషించేవాడు ఆయనే. నీకు ఎన్ని సమస్యలు బాధలు చుట్టేస్తున్నా కానీ నీ వ్యవస్థ ఆగదు, నీ సేవ ఆగదు, నీ వ్యాపారం ఆగదు, ఇరుకున పడదు, అప్పుల్లో పడిపోవు. ఇరుకున పడటం అంటే అప్పుల్లో పడిపోవటం, లేకపోతే శత్రువు చేతులు ఇరుక్కు దొరికేయటం. కానీ నిన్ను నీ కుటుంబాన్ని ఎవడు పట్టుకోలేడు. ఏ రోగము, ఏ వ్యాధి, ఏ దుష్ట శక్తి ప్రభావం నిన్నేమి చేయ.